నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు శంకర్ విలాస్ బ్రిడ్జి ఆగిపోయిన పనులు చూద్దాం. ఇక్కడ ఈ తొలగింపు కార్యక్రమానికి కొంచెం బ్రేక్ పడిందనే చెప్పాలి. శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులకి ఈ ప్రాంతంలో బ్రేక్ పడింది. అంటే రైల్వే స్టేషన్ ట్రాక్ లైన్ ఉంది కదా, ఈ లైను ప్రాంతంలో కొద్దిగా నిలుపుదల చేశారు. రైల్వే కరెంటు వైర్లకి ఇబ్బంది లేకుండా, ట్రాక్ దెబ్బతినకుండా ఉండే విధంగా ఇక్కడ నిర్మాణాలని తొలగించాలని పరిశీలనగా చేస్తున్నారు అధికారులు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే శాఖ అధికారులతో చర్చలు జరుపుతున్నారు. త్వరలో మనం చూస్తున్న ఈ కాస్త బ్రిడ్జిని కూల్చివేస్తారని చెప్తున్నారు. దాదాపుగా అటువైపు ఇటువైపు శంకర్ విలాస్ తాలూకా సెంటర్ వైపు పూర్తి అయిపోయింది. ఇటు గవర్నమెంట్ ఆసుపత్రి వైపు కూడా కూల్చివేశారు. కేవలం రైల్వే ట్రాక్ పైన మాత్రమే మనం చూస్తున్న ఈ బిట్టు మాత్రమే కూల్చివేత నిలుపుదల బ్రేక్ పడిందనే చెప్పాలి. త్వరలో ఇక్కడ కూడా కూల్చివేసినట్లయితే పూర్తిగా శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేసినట్లు అవుతుందన్నమాట. నిత్యం వేలాది వాహనాలు ఈ పైనుంచి వెళ్తాయి. అయితే క్రింద నుంచి రైల్వే ట్రాక్ గుంటూరు డివిజన్ నుంచి చాలా రైళ్లు పల్నాడు వైపు కానీ సికింద్రాబాద్ వైపు కానీ రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఎక్కువ మంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. నిత్యం రద్దీగా కనిపించే లైన్ అన్నమాట గుంటూరు డివిజన్ లైన్. అందువలన ప్రయాణికులకి అసౌకర్యం కలగకుండా, ట్రాక్ దెబ్బతినకుండా ఇక్కడ కూల్చివేత పనులు ప్రారంభించాలని పరిశీలన చేస్తున్నారు అధికారులు. ఇటు రైల్వే శాఖ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు, కార్పొరేషన్ అధికారులు సంయుక్తంగా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక్కడ కూల్చివేత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అటు నుంచి డైరెక్ట్గా మెడికల్ కాలేజీ వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. ఆటో వెళ్తుంది చూసారా, ఇటు నుంచి వెళ్తే గుంటూరు మెడికల్ కాలేజీ లైన్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇటువైపు రైల్వే స్టేషన్ వైపు వెళ్ళొచ్చు, టెర్మినల్ 1 వైపుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇటు నుంచి ఇటువైపు ఆటోలు చిన్న చిన్న బళ్ళు వెళ్తున్నాయి అన్నమాట. అటువైపు పూర్తిగా బంద్ చేశారు. ఇటు నుంచి మెడికల్ కాలేజీ వైపు మాత్రమే ద్విచక్ర వాహనాలు కానీ ఆటోలు కానీ వెళ్తున్నాయి. ఇది రైల్వే స్టేషన్ రోడ్డు అనమాట. వన్ టౌన్ అంటే పాత బస్తీ వెళ్ళే స్టేషన్ రోడ్డు. అటువైపుగా తాలూకా వైపు నుంచి ఇటుగా రావాలంటే ఇక్కడ నిలుపుదల చేశారన్నమాట. తాలూకా వైపు నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వైపు శంకర్ విలాస్ బ్రిడ్జి మీదుగా వచ్చే అవకాశం లేదు, నిలుపుదల చేశారు. ఇప్పుడు మెడికల్ కాలేజీ నుంచి ఇటువైపుగా వెళ్తున్నాయి చూడండి బళ్ళు. ఇటు నుంచి రైల్వే స్టేషన్ వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. అటువైపు పూర్తిగా బంద్ చేశారు, ఏ వాహనాలు వెళ్ళే అవకాశం లేదన్నమాట. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు కూల్చివేత నిలుపుదల పనులు మనం చూస్తున్నాం. రైల్వే శాఖ అధికారుల నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ఇక్కడ ఆ కాస్త నిలుపుదల చేస్తారని చెప్తున్నారు. ఇటు నుంచి వెళ్తే మనం మెడికల్ కాలేజీ లైన్ వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా మెడికల్ కాలేజీ లైన్ ఇది. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు చూస్తున్నాం. ఈ మొత్తం కూల్చివేశారు. అటువైపు ప్రభుత్వ ఆసుపత్రి వైపు 3 పిల్లర్లు, తాలూకా వైపు 3 పిల్లర్లు నిర్మాణం జరుగుతుంది. అంటే దాదాపుగా 6 పిల్లర్ల నిర్మాణం జరుగుతుంది. మొత్తం పిల్లర్లు 22 పిల్లర్లు వస్తాయని అధికారులు చెప్తున్నారు. ఈ 3 పిల్లర్లు అటు 3 పిల్లర్లు నిర్మాణం చేశారు. ఇక్కడ మధ్యలో కూడా కూల్చివేస్తే ఇక్కడ కూడా పిల్లర్లు వస్తాయని చెప్తున్నారు. ఇదంతా డైరెక్ట్గా మెడికల్ కాలేజీ వైపు వెళ్ళే లైన్ అనమాట. మెడికల్ కాలేజీ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే లైన్ ఇది. ఏదైనా సరే ఇక్కడ ఈ కూల్చివేత పనుల వల్ల ట్రాఫిక్ కొంచెం ఇబ్బందికరంగానే ఉందని ఇటుగా వచ్చే ప్రయాణికులు చెప్తున్నారు. గతంలో 1 టౌన్కి 2 టౌన్కి అంటే గుంటూరు తూర్పు నియోజకవర్గానికి పశ్చిమ నియోజకవర్గానికి వారధిగా ఉన్న ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఎంతో అనుకూలంగా ఉండేది. ఇప్పుడు వేరే మార్గం నుంచి రావాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉందని ఇటుగా వచ్చే వాహనదారులు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, ఈ బిట్టు మాత్రమే ఇక్కడ నిలిచి ఉందన్నమాట. పైన రైల్వే కరెంటు వైర్లు ఉన్నాయి, కింద ట్రాక్ ఉంది. పైన వైర్లు దెబ్బతినకుండా వాటిని తొలగించాలి. కింద ట్రాక్ కూడా ఇబ్బంది లేకుండా ఈ కాస్త బ్రిడ్జిని కూల్చివేయాలి. దీనికి సంబంధించిన విధి విధానాల గురించి కార్పొరేషన్ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు, రైల్వే శాఖ అధికారులు సంయుక్తంగా సమావేశాలు ఏర్పాటు చేసి ఎలా కూల్చాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. త్వరలో ఈ కాస్త బ్రిడ్జి కూడా కూల్చివేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే కొంచెం ఇలాంటి బ్రిడ్జి నిర్మాణాలు జరిగేటప్పుడు ప్రజలు కూడా సహకరించాలని అధికారులు తెలియజేస్తున్నారు. నగరపాలక సంస్థ అధికారులు కూడా ప్రజలు అర్థం చేసుకొని అటువైపుగా వెళ్ళాలని కూడా చెప్తున్నారు వాహనదారులకి. చూడండి, ఒక ట్రైన్ వస్తుంది, వందే భారత్ ఎక్స్ప్రెస్, వందే భారత్ సికింద్రాబాద్ నుంచి వస్తుంది. చూడండి, ఇది వందే భారత్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాదు గుంటూరు వైపుగా వస్తుంది.
ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే రైల్వే డివిజన్లో గుంటూరు రైల్వే డివిజన్ కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు పూర్తి అయినట్లయితే ఇటువైపుగా రాకపోకలు సాగించేందుకు ఎంతో అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే ఈ పనులు మాత్రం దాదాపుగా 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు అధికారులు. ఏదైనా సరే ఆలస్యమైనా సరే పూర్తి చేస్తామనే ధ్యేయంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఇటీవల వర్షాలు పడుతున్నప్పటికీ పనులు కొంచెం మందకొడిగా అటు ఇటు సాగినప్పటికీ వర్షాలు తగ్గిన పిమ్మట మరొకసారి పనులను వేగం పెంచారని చెప్పాలి. చూడండి, ఇదంతా తొలగించాలన్నమాట. శంకర్ విలాస్ బ్రిడ్జి శిథిలాలన్నమాట. ఇటువైపుగా కూల్చినప్పుడు ఇటువైపు శిథిలాలు తొలగించకుండా ఇలానే ఉంచేశారు. ఇక్కడ ఆ కాస్త వంతెన కూల్చివేస్తా పనులు పూర్తి అయితే మొత్తం తీసేస్తారనమాట. గుంటూరు 1 టౌన్కి 2 టౌన్కి ఒక వారధిగా ఉంటుంది శంకర్ విలాస్ బ్రిడ్జి. చూడండి, కింద నుంచి ట్రైన్ వెళ్ళిపోతుంది, పైన బ్రిడ్జి కనిపిస్తుంది కదా. ఆ రైల్వే ట్రాక్ దెబ్బతినకుండా కరెంట్ వైర్లు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకొని ఇక్కడ తొలగించాలని అధికారులు పరిశీలనగా చూస్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాల గురించి ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు అధికారులు. ఏదైనా భవిష్యత్తులో అభివృద్ధి చెందే ఒక సుందర నందనవనంగా గుంటూరు కార్పొరేషన్ ముందుకు దూసుకెళ్తుంది. ఇలాంటి బ్రిడ్జీలన్నీ నిర్మాణాలు పూర్తి అయితే అధునాతనంగా ఒక మెగా సిటీగా గుంటూరు ఆవిర్భావం చెందనుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ అభివృద్ధి గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి.